గుడ్డివాని కనులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములో నిన్ను పిలచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. సహోదరి సోదరి, ఎక్కడో బంధింపబడిన నిన్ను నన్ను, చీకటిలో నివసించుచున్న నిన్ను నన్ను ఆయన పిలచి నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. సహోదరి సహోదర, నీ నా చేతిని ఆయన పట్టుకున్నాడు. ఎందుకు? నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. నిన్ను పిలిచి నీ చేయి పట్టుకున్నాడు. నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించినాడు. అందుకు నీకు నాకు దయాకిరీటం ఇచ్చినాడు. అందుకు నీకు నీ పట్ల నా పట్ల గొప్ప కార్యము చేసినాడు. ప్రజలకు నిబంధనగా అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించినాడు. అనేక మంది నశించిపోదు, అనేక ఆత్మలు దేవుని సారూప్యములో చేయబడిన అనేక ఆత్మలు నశించిపోవచ్చు ఉండగా వారందరినీ ఆయన యొద్దకు నడిపించవలనని నిన్ను మొదటగా నిన్ను పిలిచినాడు, నీ చేయి పట్టుకున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. అన్యజనులకు నిన్ను వెలుగుగా చేయవలనని నీ పట్ల గొప్ప కార్యము చేసి నిన్ను నన్ను సంతోషభరితులుగా చేస్తున్నాడు. అయితే ఎంతమంది మీ దేవుని యొక్క ప్రేమను అర్థము చేసుకుని దేవుని వైపు చూసే వారిగా ఉన్నాం. దేవుడు నీ పట్ల నా పట్ల ఉద్దేశించిన ఉద్దేశములను నెరవేర్చే వారిగా ఉన్నాం. ఎందుకు పిలిచినాడు? ఏదో మనం ఇంటిలో పరుండటానికి కాదు, లేకపోతే ఏదో నేను ఆ సొంత పనుల్లో మునగటానికి కాదు, సహోదరి సోదరి ఏదో వ్యర్థమైన వాటిలో కొట్టుకుపోవటానికి కాదు, ఏదో అన్య జనాంగంతో కొట్టుకుని పోవటానికి కాదు, అన్య జనాంగాన్ని దేవుని యొద్దకు నడిపించటానికి నీ చేయి పట్టుకుని నిన్ను పిలిచినాడు. వెలుగులోనికి నిన్ను నడిపించినాడు. నీ ముఖము మీద వెలుగును ప్రకాశింపజేసినాడు. శత్రువు యొక్క చెర నుంచి నిన్ను విడిపించినాడు. భయంకరమైన పాపము నుండి నీకు విడుదలిచ్చినాడు. సహోదరి సహోదరుడా, గ్రహింపు కలిగి నీ పట్ల దేవుడు చేసిన ప్రతి కార్యమును బట్టి దేవునికి విధేయుడవై ఆయన కొరకు నీవు నేను జీవించగలిగితే సహోదరి సహోదరు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అనేక మంది అనేక ఆత్మలు నశించిపోతున్నవి. వారందరినీ ఆయన యొద్దకు